భూములు, మట్టి, బియ్యం కాదేదీ అవినీతికి అనర్హం అన్నట్లు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు దోచుకున్నారని తెలుగుదేశం అభ్యర్థి జీవీ ఆంజనేయులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వరికపూడిశెల ఎత్తిపోతల పూర్తి చేయని జగన్ పల్నాడు ద్రోహి అని మండిపడ్డారు. కూటమి సూపర్ సిక్స్ పథకాలు సూపర్ డూపర్ హిట్ అని జగన్ నవరత్నాలు పులిహోర అంటున్న జీవీ ఆంజనేయులతో మా ప్రతినిధి చంద్రశేఖర్ ముఖాముఖి.
పల్నాడు జిల్లా వినుకొండ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జీవీ ఆంజనేయులు పోటీ చేస్తున్నారు. నియోజకవర్గంలో ఎక్కువ కూడా గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ పల్లె ప్రజల తీర్పు ఎలా ఉండబోతోంది? ప్రచారంలో అవతలి అభ్యర్థిని ఎలా ఆయన ఢీకొట్టబోతున్నారో జీవీ ఆంజనేయులు గారు మాట్లాడి తెలుసుకుందాం. నియోజకవర్గ సమస్యలకు సంబంధించి ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు? వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి స్పందన మీకుంది?
ఇక్కడ మంచినీటి సమస్య చాలా పెద్ద తీవ్ర తీవ్ర ఎత్తున ఉందండి. చంద్రబాబు గారు మహానుభావుడు, ఆయన ఈ ప్రాంతం యొక్క సమస్య గుర్తించి, తాగునీటి ఎద్దడిని గుర్తించి, ఫ్లోరిన్ వాటర్ సమస్య ఉంది, అందుకే పల్నాడు వాటర్ గ్రిడ్ ఆరు వందల నలభై కోట్లు ఇచ్చారు. మా టైంలో టెండర్ పిలిచాం, పనులు ప్రారంభించాం. ఈలోపు దురదృష్ట ఎలక్షన్ వచ్చింది, దురదృష్టవశాత్తు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినాక కాంట్రాక్టర్లు మార్చారు రివర్స్ టెండర్ పేరుతో. ఈరోజు ఆ వర్కులన్నీ పూర్తి చేయకుండా ఆగిపోయినాయి. రెండోది, గ్రామసీమలో ఫ్లోరిన్ వాటర్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి గ్రామానికి ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వాలి. వాటర్ గ్రిడ్ శాశ్వత మంచినీటి పథకం పూర్తి చేసేది నా లక్ష్యం. సో దానికోసమే పోయినసారి వినుకొండ టౌన్కి నూట అరవై తొమ్మిది కో నూట అరవై తొమ్మిది నూట అరవై కోట్లు తీసుకొచ్చా. వినుకొండ టౌన్ది పూర్తి చేయలేదు. బొల్లా బ్రహ్మనాయుడు వచ్చినాక రూరల్కి మేము తీసుకొచ్చిన నిధులు పూర్తి చేయలేదు. నిధులు తీసుకొచ్చి చేతిలో పెట్టినా పూర్తి చేయలేని అసమర్థులు మరి ఉండటం చాలా దురదృష్టకరం.
వరిక పురుషుల గురించి చెప్తున్నారు. చాలా ఏళ్ళుగా అది పర్యావరణ అనుమతులు రాకుండా ఇబ్బంది పడుతున్నారు. పర్యావరణ అనుమతులు శ్రీకృష్ణదేవరాయలు అనుమతులు తీసుకొచ్చి సీఎం గారు వచ్చి శంకుస్థాపన చేశారు తప్ప ఆ తర్వాత పనులు ఏమైనా ముందు సాగాయా?
ఇప్పుడు బొల్లా బ్రహ్మనాయుడు ఏ రోజు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని నిధులు అడగల. జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి ఒక్క రూపాయి కూడా నిధి ఇవ్వకపోవటం, బడ్జెట్ ఇవ్వకపోవటం ఎంత దురదృష్టకరం అండి. అంటే ప్రజల్ని మోసం చేయడానికి, మభ్యపెట్టడానికి శంకుస్థాపన పేరుకు శంకుస్థాపన చేశారు, అనుమతులు వచ్చినాయి, పర్యావరణ క్లియరెన్స్కి డబ్బులు కట్టాలా పద్నాలుగు కోట్లు, తర్వాత పద్నాలుగు వందల కోట్లతో ప్రాజెక్ట్ పూర్తి చేయాలి. చెప్పినట్టు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇవ్వాల్సిన ఆ పద్నాలుగు కోట్లలో కూడా ఒక రూపాయి చెల్లించాల. సో అంటే ఈ ప్రభుత్వానికి చేసే ఆలోచన లేదు. వరికపూడిశెల ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం, మళ్ళీ ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తామనేది లోకేష్ గారు పా యువగళం పాదయాత్రలు ఇచ్చిన కమిట్మెంట్. దాచేపల్లిలో జరిగిన చంద్రబాబు గారు సభకి సభలో ప్రజలకి హామీ ఇచ్చారు చంద్రబాబు గారు. ఖచ్చితంగా ఈ రెండు ప్రాజెక్టులు పూర్తవుతాయి. దానివల్ల మా ప్రాంతం అంతా బాగా అభివృద్ధి అవుతుంది.
గోదావరి పెన్నా నదుల అనుసంధానానికి సంబంధించి ఆ ప్రాజెక్టు శంకుస్థాపన చేయడం, పనులు కొంతవరకు కావడం, ఈ ప్రాంత రైతాంగానికి చాలా రైతులకు కావచ్చు లేకపోతే తాగునీటికి కావచ్చు ఉపయోగపడే విధంగా ప్లాన్ చేశారు. వచ్చిన తర్వాత ఒక్క తట్ట మట్టి కూడా వేయనట్టు పరిస్థితి వైసీపీ.
పల్నాడు జిల్లా అంతా సస్యశ్యామలం అవుతుంది. మొదటి పంట పండించుకోవచ్చు గోదావరి నీళ్ళతో, రెండో పంట సాగర్ జలాలతో రెండో పంట పండించుకోవచ్చు. ఇప్పుడు ఆ స్కీము మళ్ళీ ఒక్క పర్సెంట్ కూడా ముందుకు తీసుకెళ్ళలేదు. ఆ డబ్బులు మళ్ళీ శాంక్షన్ అయిన డబ్బులు మళ్ళీ ఖర్చు పెట్టలేదు, దాన్ని వేరే వాటికి డైవర్ట్ చేయడం జరిగింది. పల్నాడు జిల్లాకు పల్నాడు ద్రోహి, రైతు ద్రోహి జగన్మోహన్ రెడ్డి.
సూపర్ సిక్స్ పథకాలు ఇది మహిళలకు కావచ్చు, లేకపోతే ఇతర పేద పేద వర్గాల సంక్షేమానికి ఎలా ఉపయోగపడతాయి? మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఆ పథకాలని ఎలా వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారు?
తల్లికి వందనం చంద్రబాబు గారు ప్రకటించినటువంటి పథకం ప్రతి బిడ్డని చదివించుకోవడానికి ఉపయోగపడే పథకం. ఇంట్లో ఇద్దరున్నా నలుగురు బిడ్డలున్నా ఒక్కొక్కరు పదిహేను వేలు చొప్పున వాళ్ళకి ఇచ్చే పథకం తల్లికి వందనం పథకం ప్రజల్లో చాలా సూపర్ డూపర్ హిట్ అండి. గ్యాస్ సిలిండర్ మూడు సంవత్సరాన్ని మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కూడా ప్రజలందరూ సంతోషిస్తున్నారు. రైతుల పరిస్థితి చాలా అధ్వానంగా తయారైంది జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో. అందుకోసం సంవత్సరానికి ప్రతి రైతుకి ఇరవై వేలు ఇస్తామన్న చంద్రబాబు గారి సీము పెట్టుబడి కింద ఉచితంగా ఇచ్చే రెండు ఇరవై వేలు ప్రతి రైతుకి ఇస్తే అది చాలా ప్రతి రైతు కుటుంబానికి ఊరట. నవరత్నాల పథకంలో ఒక్క పథకం కూడా సంపూర్ణంగా అమలు చేసింది లేదు. ఇది కం కంప్లీట్గా ప్రజల్ని మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ చేత్తో పదివేలు ఇచ్చి ఆ చేత్తో లక్ష రూపాయలు లాక్కున్నట్టు అయిపోయింది పరిస్థితి. కానీ జగన్ ప్రకటించిన మేనిఫెస్టో మీద అసలు ప్రజలకి నమ్మకం లేదు, అది పులిహార అయిపోయింది. చంద్రబాబు గారు ప్రకటించిన మేనిఫెస్టో ఎన్డీఏ మేనిఫెస్టో సూపర్ డూపర్గా ఉంది.
మీ అపోనెంట్ బొల్లా బ్రహ్మనాయుడు ఈ నియోజకవర్గంలో చేసినటువంటి అవినీతి అక్రమాలు వీటి గురించి ఏం చెప్తారు?
నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గుండ్లకమ్మ వాగు ఇసుక ఫ్రీగా ఇచ్చామండి. బొల్లా బ్రహ్మనాయుడు వచ్చినాక ప్రభుత్వానికి రూపాయి కట్టకుండా రోజు వందల ట్రాక్టర్లు ట్రక్కు ఆరు వేలు ఏడు వేలు అమ్ముకుంటున్నాడండి. బెల్ట్ షాపులు పెట్టేసి ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు ఒక్కొక్క క్వార్టర్ బాటిల్ మీద యాభై రూపాయల నుండి వంద రూపాయలు ఎంఆర్పి రేట్ కంటే ఎక్కువ వసూలు చేస్తున్నారు. ప్రతి బెల్ట్ షాప్ నుండి ఎక్సైజ్ అధికారుల ద్వారా ప్రతి నెల వసూళ్లు చేసుకోవటం, పేదల రక్తాన్ని తాగుతూ ఉన్నారండి. మా ప్రాంతంలో అయితే ఐదు వేల మంది పైన చనిపోయారండి ఈ నాసిరకం బ్రాందీ విస్కీల వల్ల. ఈ విధంగా దో వందల కోట్లు అవినీతితో సంపాదించిన బొల్లా బ్రహ్మనాయుడిని ఈసారి ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇది వినుకొండ నియోజకవర్గంలో ఎన్నికల సర్వే కావచ్చు, ప్రచారం కావచ్చు, ప్రజల స్పందనకు సంబంధించి జీవీ ఆంజనేయులు చెప్తుంది. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ETV న్యూస్, పల్నాడు జిల్లా.